Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మీకు లంచ్ బాక్స్ రెసిపీ అలాగే ఒక మంచి instant dosa రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే నిద్ర లేవగానే నేను చేసే పని స్టవ్ మీద టీ పెట్టేయడం, అలాగే లంచ్ బాక్స్లోకి రైస్ అయితే పెట్టేశాను. ఇవాళ ఫ్రైడ్ రైస్ చేస్తాను, క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ అనమాట. సో దానికోసం రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది. ఈ లోపల ఒక కప్పు టీ తాగేసి వచ్చాక మీకు దోశ ఎలా చేయాలో చూపిస్తాను. instant dosa అనమాట ఇది, గోధుమ పిండి బియ్య పిండితో చేసేది. సో దాంట్లోకి పల్లీ చట్నీ అనమాట. సో పల్లీలు ఫ్రై అయిపోయాయి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత పుట్నాలు పచ్చిమిర్చి, పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని పుట్నాలు అయితే వేసేసాను. అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి చట్నీకి. ఇంక ఈ లోపల టీ తాగేసాను. ఇదిగోండి instant dosa అనమాట. ఇన్స్టెంట్ దోశకి అంటే అప్పటికప్పటికే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండికి అలాగే ఒక కప్పు బియ్యం పిండి అనమాట. ఇది ఇంట్లో తయారు చేసిన బియ్యం పిండి అండి. నైట్ అంతా బియ్యం నానబెట్టి ఆ తర్వాత బాగా అంటే కడిగేసి నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇంకొకసారి మళ్ళీ కడిగేసి ఆ బియ్యాన్ని ఎండలో బాగా ఎండబెట్టి పౌడర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా మెత్తగా ఉందన్నమాట పిండి. మామూలుగా బయట నుంచి తెచ్చుకున్న బియ్యం పిండి బరక బరకగా ఉంటుంది, కానీ పిండి మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఎండలు స్టార్ట్ అయ్యాయి కదా, సో ఎవరైనా పట్టియాలి అనుకుంటే బియ్యం నానబెట్టి కడిగిన తర్వాత ఎండబోసి అప్పుడు పట్టించుకోండి, చాలా మంచిగా వస్తున్నాయి దోశలు కూడా. సో ఇక్కడ ఏంటంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అలాగే ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. రెండు సమానంగా తీసుకొని అందులో కొంచెం ఉప్పు, అంటే రుచికి సరిపడా ఒక అర స్పూన్ ఉప్పు అయితే వేసాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా. ఇంక ఇందులో పెరుగు మినపప్పు ఇట్లాంటివి ఏమీ వేయట్లేదు నేను, వేయాల్సిన అవసరం కూడా లేదు. దోశలు బాగా వస్తాయి, పేపర్ దోశలాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోండి. మీకు దోశ తిరిగేదాన్ని బట్టి కలుపుకోవాలన్నమాట. సేమ్ మనం రెగ్యులర్ దోశకి పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. ఇదైతే ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ ఉడికిపోయింది, రైస్ పక్కన పెట్టేసి పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఫస్ట్ మిక్సీ చేసేయాలి, అంటే చట్నీ చేసేయాలి. పవర్ కట్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఎప్పుడు పవర్ తీస్తున్నారో అర్థం కావట్లేదు. ఉదయం పూట కూడా పవర్ కట్స్ ఉంటున్నాయి. కాకపోతే ఎక్కువసేపు కాదు, ఒక ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో మళ్ళీ పవర్ అయితే వచ్చేస్తుందిలేండి. కానీ ఇక మీదట కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, పవర్ కట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఫస్ట్ ఇంకా ఇలా మిక్సీ చేసే పనులు ఏమైనా ఉంటే త్వరగా చేసేసుకోవాలి. అందుకే ఫస్ట్ మిక్సీ చేసేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లల కోసం వేడి నీళ్ళు పెట్టేశాను. వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఐరన్ కడాయిలో చేస్తే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. ఐరన్కి పొగ వాసన వస్తుంది అనమాట. అందుకని ఫ్రైడ్ రైస్లు ఏవైనా సరే ఐరన్ కడాయిలోనే చేస్తాను.
అయితే ఐరన్ కడాయి కడిగేసిన తర్వాత కొంచెం ఆయిల్ రాసి పెట్టేస్తాను నేను, అందుకని మళ్ళీ కడాయి వేడి చేసి దానికి ఉన్న పాత ఆయిల్ అంతా కూడా క్లాత్తో తుడిచేసాను అనమాట. తుడవకపోతే నూనె వాసన వస్తుంది. అంటే నన్ను అడుగుతున్నారు కదా ఐరన్ కడాయిలు ఎలా వాడతారు, మట్టి పాత్రలు ఎలా వాడతారు మీరు అని, అందుకని చెప్తున్నాను. ఫస్ట్ దానికి ఉన్న పాత ఆయిల్ అంతా నీట్గా క్లాత్తో తుడిచేసి మళ్ళీ అందులో ఫ్రెష్గా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే క్యాబేజీ కూడా కొంచెం క్యాబేజీ, అలాగే క్యాప్సికము క్యాప్సికము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నాను, పిల్లలు తింటారనమాట క్యాప్సికమ్ అయితే, అందుకని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా వేసేసి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే అందులో క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా మష్రూమ్స్, పన్నీరు ఏవైనా వేసుకోవచ్చు, ఎగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంక ఇవాళ ఎగ్ కూడా ఏం వేయట్లేదు, ఓన్లీ వెజిటేబుల్స్తోనే అనమాట. అంటే క్యాప్సికమ్ ఒకటే ఎక్కువ వేసాను. వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఏ ఫ్రైడ్ రైస్కైనా ఏ నూడిల్స్కైనా సరేనండి, మెయిన్గా మీరు వేయాల్సింది వెల్లుల్లిపాయ అనమాట. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టి వేసారనుకోండి, దాని టేస్ట్ అంతా మారిపోతుంది, చాలా బాగుంటుంది. ఒక్క ఈ క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ అనే కాదు, మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కానీ, పన్నీర్ ఫ్రైడ్ రైస్ కానీ, పుదీనా రైస్ కానీ, కొత్తిమీర రైస్ కానీ, లేకపోతే ఇంకా పెప్పర్ రైస్ అంటాం, మిరియాల పొడితోటే చేస్తాం పెప్పర్ రైస్ కానీ, కాజు రైస్ కానీ, ఇట్లా దేనికైనా సరే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకున్నాను కదా, ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మధ్యలో వేడి నీళ్ళు పెట్టాను కదా, ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. అవి ఇచ్చేసి వచ్చి ఇంకా అలా అటొక అడుగు ఇటొక అడుగు వేస్తూ ఉంటాను అనమాట ఉదయం పూట. సో ఇప్పుడు రైస్ ఉడికించుకున్నాను కదా, ఉడికి పెట్టేసుకున్న రైస్ కూడా వేసేసాను. మామూలుగా అయితే చల్లార పెడతాను, ఇంకా టైం లేదని చెప్పేసి ఇంకా అలా వండేసిన రైస్ డైరెక్ట్గా వేసేసాను. వేసేసి అందులో ఉప్పు కొంచెం సాల్ట్ ఎంత కావాలో ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేసాను. వేసి హై ఫ్లేమ్లో మొత్తం ఆ రైస్ అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి, ఆయిల్ అంతా కూడా. అప్పుడు ఏంటంటే మనకి పొడి పొడిగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్లో ఉప్పులో ఫస్ట్ రైస్ అంతా బాగా మిక్స్ చేసేసేయండి హై ఫ్లేమ్లో. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి మనం వే అందులో వేయాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక పావు స్పూన్ వరకు కారం తీసుకున్నాను, అలాగే ఒక పావు స్పూను ధనియాల పొడి, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసాను. ధనియాల పొడి కూడా ఒక పావు స్పూన్ వేసాను, మిరియాల పొడి ఒక పావు స్పూను. మామూలుగా అయితే ఇంక ఇవన్నీ ఏమి వేయనండి, ఓన్లీ మిరియాల పొడి, సోయా సాస్ వేస్తాను. ఇవాళ మిరియాల పొడి తక్కువగా ఉంది, అందుకని ఒక పావు స్పూన్, ఇదిగోండి మిరియాల పొడి పావు స్పూన్ కూడా లేదు, ఇంకా తక్కువే ఉంది, అందుకని మిరియాల పొడి కొంచెం వేసి కారము, ధనియాల పొడి కూడా, పసుపు ఈ మూడు వేసాను. గరం మసాలా వేయను, ఎందుకంటే గరం మసాలా వేస్తే ఆ ఫ్లేవర్ అంతా వేరేగా అయిపోతుంది అనమాట. అందుకని ఫ్రైడ్ రైస్లో మాత్రం గరం మసాలా వేయకండి, మీకు నచ్చితే వేయండి, కానీ వేయకపోతేనే బాగుంటుంది. ఆ గార్లిక్ ఫ్లేవర్ మనకి తెలియాలి అంటే గరం మసాలా వేసుకోకూడదు అనమాట. సో వేసేసి ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ మంచిగా ఇలాగా గరిటతో కలిపేసేయండి. ఇలాంటి అట్ల కర్ర అయితేనే బెటరు, రైస్ విరిగిపోకుండా ఉంటుంది. అందుకని నేను మళ్ళీ అట్ల కర్రతోటి ఇంక ఇలా మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టేశాను. సో అయిపోయింది రైస్ అయితే. ఇంక ఇక్కడైతే పెనం పెట్టేసి ఇదిగోండి దోశ వేస్తున్నానని చెప్పాను కదా. సో ఒక ఒక పది నిమిషాలు పావు గంట అలా పక్కన కలిపి పెట్టేశాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఇదేంటి అంటే పెనం మీద అస్సలు ఆయిల్ అనేది ఉండకూడదండి. పెనం మీద ఆయిల్ ఉందనుకోండి దోశ మనకి తిరగదనమాట, లావుగా వస్తుంది. ఈ దోశనే కాదు, ఏ దోశ మనం పేపర్ దోశ వేసుకోవాలి అంటే మాత్రం అసలు పెనం మీద ఆయిల్ అన్నదే ఉండకూడదు. మొత్తం నీట్గా ఒక క్లాత్ తోటి తుడిచేసేయండి. తుడిచేసిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి నీట్గా మొత్తం అంతా పిండి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత మంటని తగ్గించేసేయండి. తగ్గించేసిన తర్వాతే ఇదిగోండి ఇలా దోశ వేసుకుంటే మనకి ఇలాగా బాగా తిరుగుతుంది అనమాట. హై ఫ్లేమ్లో ఉంది అంటే మాత్రం గరిట తిరగదు, అప్పుడు దోశ మనకి బాగా రాదు, లావుగా వస్తుంది. ఈ అంటే ఈ గోధుమ పిండితోనే కాదు, నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే దోశలైనా సరే అలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కాకపోతే టైం ఎక్కువ పడుతుంది మీడియం ఫ్లేమ్లో అయితే, అందుకనే నేను ఎప్పుడు సెట్ దోశ వేసేస్తాను మామూలుగా. కానీ ఇవాళ గోధుమ పిండితో వేస్తున్నాను కదా, సో పల్చగా వేస్తే బాగుంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఈ దోశలకి నార్మల్గా మనం తినే దోశలకి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి, నార్మల్గానే ఉంటుంది. కాకపోతే కొంచెం గోధుమ పిండి ఫ్లేవర్ తెలుస్తుంది, అంతేగాని పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. టేస్ట్ చూస్తే బాగుంటుంది, క్రిస్పీగా వేడిగా తింటే పల్లి చట్నీ కారం పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇంక మా వారికి బాక్స్ కట్టేసరికి తను టెన్కి అలా తింటారేమో, ఆ లోపల ఆ దోశలు చల్లబడిపోతాయి కూడా. దాంతో ఎగ్ దోశ వేసుకున్నా బాగుంటుందండి. సండే అలా టైం ఎప్పుడైనా ఉన్నప్పుడు నేను ఎగ్ అంటే పైన ఎగ్ కట్ చేసి ఎగ్ దోశ కూడా వేస్తాను, చాలా బాగా వస్తాయి. ఇదిగోండి చూసారా ఎంత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక వేసుకుంటే దోశలు బాగా తిరుగుతాయి, బాగా వస్తాయి అన్నమాట, ఎర్రగా పేపర్ దోశలా వస్తాయి. ఇంక ఇవాళ కొంచెం టైం తీసుకున్నా సరే ఇంక ఇలాగే వేశాను. పిల్లలకి కూడా పేపర్ దోశ అంటే చాలా ఇష్టం, మా విష్ణుకి ఎక్కువ ఇష్టం పేపర్ దోశ. సో దోశలు ఇంకా అలా వేస్తూ ఉన్నాను, ఒకవైపు పెడుతూ ఉన్నాను. ఇంక ఈ లోపల ఫ్రైడ్ రైస్ అయితే చల్లారుతూ ఉంది, కొంచెం అన్నం తీసి పెట్టాను పెరుగన్నం కోసము. ఇదిగోండి ఇంట్లో ఇది తోడు పెట్టిన పెరుగు అనమాట, ఇంట్లోనే ఈ మధ్య పెరిగేస్తున్నాను. అయితే కుండలో పెడతావు కదక్క, ఏంటి ఇప్పుడు బౌల్లో పెట్టావు తోడు పెట్టావు పెరుగు అనుకోవచ్చు. ఆ కుండలో ఆల్రెడీ కొంచెం పెరుగు ఉంది, అందుకని చెప్పేసి ఇంక ఇందులో పెట్టేశాను అనమాట. సో ఇదిగోండి కొంచెం చట్నీ కోసం పోపు పెట్టాను కదా, సో పెరుగన్నంలో కూడా కొంచెం పోపు వేసేసాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది, బాక్స్ పెట్టేశాను. పిల్లలకు ఒకవైపు టిఫిన్ పెట్టేశాను, తింటూ ఉన్నారు. ఇంక ఈ లోపల ఫ్రైడ్ రైస్ అన్నీ బాక్సుల్లో పెట్టేశాను, అది చల్లారిపోయింది. ఇదిగోండి పెరుగన్నం అండి. మనం ఇలా ఫ్రైడ్ రైస్లు లేకపోతే వెజ్ పులావ్ ఇట్లాంటివి పెట్టేటప్పుడు కచాంబర్ కంటే కూడా పెరుగన్నం పెడితే వాళ్ళకి కొంచెం బాగుంటుంది తినడానికి కూడా. మా పిల్లలు అసలు కచాంబర్ అంటే అదే రైతా తినరు, అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఇలా పెరుగన్నం అయితే కడతాను. ఇలాంటి రైసులు అండి, పుదీనా రైసు, కొత్తిమీర రైసు, ఇలాంటి ఫ్రైడ్ రైసులు ఇలాంటివి ఏది కట్టినా సరే ఖచ్చితంగా నేను ఒక కప్పు పెరుగన్నం అయితే పెడతాను. అంటే అసలే ఇంకా సమ్మర్ కదా, సో కొంచెం పెరుగన్నం పెడితే పొట్టలో హాయిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అవే అనమాట లంచ్ బాక్సులు. స్నాక్స్ అయితే ఇంకెలాగో చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయి, సో అవైతే తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. అవన్నీ వాళ్ళు బ్యాగ్లో పెట్టుకుంటారండి, లంచ్ బ్యాగ్లో పెడితే తీసేసుకుంటారంట ఎవరో ఒకళ్ళు, అందుకని చిప్స్ ప్యాకెట్స్ వాళ్ళు బ్యాగ్స్లో పెట్టేసుకుంటారు. సో ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడేమో ఈ లోపల ఆకుకూరలు ఆవిడైతే వచ్చింది. సో ఆకుకూరలు తీసుకుందాం అని చెప్పేసి కిందకైతే వెళ్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా ఉదయాన్నే వస్తారండి, ఇంట్లో పనులు ఒకవైపు, వీళ్ళేమో కింద నుంచి అలా కేకేస్తూ ఉంటారు కదా, మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతారా అని ఇంక పని ఆపేసి మధ్యలో రావాలన్నమాట. అయితే మెంతాకు తీసుకుంటున్నాను. మెంతాకు ఎప్పుడు స్టోర్ స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే ఏ కూరలో అయినా సరే కొంచెం మెంతాకు వేస్తే మంచిగా ఉంటుంది, పప్పులో కానీ ఫ్రైస్లో కానీ, అందుకని చెప్పి. ఆ మెంతాకు ఒక ట్వంటీ రూపీస్కి అడిగితే పెద్ద అంటే బాగాలేదనమాట, అందుకని ఒక ట్వంటీ రూపీస్కి మెంతాకు కరివేపాకు తీసుకున్నాను. అలాగే పుదీనా తీసుకున్నాను. పుదీనా యాక్చువల్గా ఉంది, పుదీనా ఆకు గిల్లి పెట్టుకున్నాను. అయితే ఆ కాడలు నాటానండి, ఆకు తీసేసి ఆ పుదీనా కాడలు ఉన్నాయి కదా అవి నాటాను. అవేమో రావట్లేదండి, అదేంటో కానీ చాలామంది అలా వేస్తే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది పుదీనా పుదీనా అంటున్నారు. ఇప్పటికి ఎన్నిసార్లు వేసానో రావట్లేదు అది. ఈసారి ఆకులతో అలాగే గుచ్చుదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఇంకా చేపలు ఆవిడ కూడా వచ్చింది, కానాకర్తలు తీసుకున్నాను అనమాట చేపలు. అయితే chapala pulusu చేశాను, నైట్ చేశాను అనమాట. కానాకర్తలు చేపలు, అదే సముద్రం చేప, దాంట్లోకి దోసకాయ వేసి వెల్లుల్లిపాయ వేసి పులుసు పెట్టాను. చాలా బాగుంటుందండి, అసలు కమ్మగా ఉంటుంది అనమాట పులుసు దోసకాయ వేస్తే. అంటే మామిడికాయ వేస్తాము, కాకపోతే మామిడికాయ ఎప్పుడు దొరకదు కదా, అందుకని దోసకాయ వేసి పెట్టాను పులుసు, ఎంత బాగుందో. అయితే ఈ రెసిపీ ఇందులో పోస్ట్ చేయలేదు, మీకు కావాలి అనుకుంటే రెసిపీస్ ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంక ఈ లోపల మా కిందింటి వాళ్ళ దగ్గర ఒక రెండు మొక్కలు అడిగి తెచ్చుకున్నాను. అంటే మొక్కలు వేద్దామని మొన్న సండే ఒక నాలుగు మొక్కలు కొన్నానండి, అవి ఇప్పుడు ఎలాగో నాటేద్దాం అనుకున్నాను. అలాగే కిందింటి వాళ్ళ దగ్గర ఇండోర్ ప్లాంట్స్ వాళ్ళకు ఉన్నాయన్నమాట, ఒక రెండు మొక్కలు అడిగి తెచ్చుకున్నాను. ఇంకా నాకేంటో ఈ మధ్య అది అయిపోయింది, అదొక ఇష్టం అయిపోయింది అందరి దగ్గర మొక్కలు అడిగి తీసుకోవడం. ఇంక ఈ లోపల ఇల్లంతా నీట్గా ఇంట్లో పని అంతా అయిపోయిందండి. చూసారు కదా, కిచెన్ క్లీన్ చేశాను, బెడ్రూమ్స్ క్లీన్ చేసేసాను, హాల్ అంతా నీట్గా క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. అయితే ఈవినింగ్ నాటుదాం అనుకున్నాను మొక్కలు, కాకపోతే ఇంకా ఈవినింగ్ వరకు ఎందుకులే వెయిట్ చేయడం, వేసేద్దామని చెప్పి ఇంకా మా మేడ్ వచ్చింది, సో ఆవిడతో మాట్లాడుతూ వేయొచ్చు కదా అని చెప్పి ఇంక ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. వేసేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పి. అయితేనండి ఈ మొక్కలు మొన్న సండే రోజు మీకు వీడియోలో చూపించాను కదా, అక్క కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి అక్క మొక్కలు అని అంటున్నారు. నిజమేనండి, ఎక్కువే ఉన్నాయి, కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదు. అన్నీ అంటే వేరే నర్సరీలో కంటే కూడా ఈవిడ దగ్గర కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట ప్రైజులు. మామూలుగా మనము ఇక్కడ షీలానగరు, ఆ తర్వాత విశాఖ డైరీ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, నర్సరీలు ఉంటాయి, అక్కడ చాలా కాస్ట్ ఇంకా ఎక్కువ చెప్తున్నారు. వాళ్ళతో పోలిస్తే ఈవిడ దగ్గర కొంచెం ఒక యాభై రూపాయలు తక్కువ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఇంకా చాలా వందల్లో ఉన్నాయన్నమాట ఒక్కొక్క ఇండోర్ ప్లాంటు. అయితే మీకు ఎవరికైనా వైజాగ్లో తక్కువకి తెలిస్తే నాకు చెప్పండి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా ఆవిడ దగ్గరే మొన్న ఈ కోకోపిట్ కూడా తీసుకున్నాను, ఫైవ్ కేజెస్ అనమాట. ఈ vermi compost ten K Gs bag, అది వచ్చేసి టూ హండ్రెడ్ పడింది కంపోస్టు. ఆ తర్వాత కోకోపిట్ మాత్రం two fifty rupees five K Gs. కానీ కోకోపిట్ అయితే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే అది ఆకుకూరల కోసం తెప్పించాను. ఆకుకూరలకి సాయిల్ అనేది బాగా లూజ్గా ఉండాలి, అందుకని కోకోపిట్ ఖచ్చితంగా ఎక్కువ కలపాలన్నమాట. అందుకే కోకోపిట్ బ్లాక్ అనేది లోపల పెట్టేశాను. ఇప్పుడు వేయట్లేదు ఆకుకూరలు ఏమి, ఇవి ఓన్లీ ఈ ఇండోర్ ప్లాంట్స్ మాత్రమే అనమాట. ఒక ఫైవ్ కేజెస్, ఫైవ్ కూడా కాదు, ఒక సిక్స్ కేజెస్ అలా కంపోస్టును కొంచెం మట్టి రెండు సమానంగా తీసుకున్నాను. అవి మాత్రం వీటికి వేసేస్తున్నాను అనమాట. ఆ మిగతా కోకోపీట్ లోపల పెట్టేశాను. మళ్ళీ ఆకుకూరల కోసం మళ్ళీ వెళ్ళి ఇంకొక బ్యాగ్ తీసుకొని వస్తాను కంపోస్టు. అప్పుడు రెండు ఈ మూడు మట్టి, కంపోస్టు, అలాగే కోకోపీట్ ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కనుక ఆకుకూరలు వేస్తే మంచిగా గ్రో అవుతాయి. సో టబ్స్ ఉన్నాయి ఎలాగో, అందులో వేద్దాం అనుకుంటా ఉన్నాను. అయితేనండి మట్టి మాత్రం చాలా మంచి మట్టి అండి, మామయ్య తీసుకొచ్చారు. అసలు ఎంత మంచి మట్టి అంటే నాకు కూడా తెలీదు. మామూలుగా ఎర్రలు ఉంటాయి కదా, ఎర్త్ వామ్స్, అవి ఉంటే అసహించుకునేదాన్ని, చీ మట్టి అంతా పాడైపోయింది అని. కానీ ఈ మధ్య నేను వీడియోస్ చూసి తెలుసుకుంటుంది ఏంటి అంటే, ఎన్ని ఎర్త్ వామ్స్ ఉంటే ఆ మట్టి అంత మంచిది అని. ఎందుకంటే మామయ్య ఏం చేశారంటే ఆవు పేడ, ఈ మేకల పేడ, ఆ ఎరువు ఉంటుంది కదా, మేకల ఎరువు, అవన్నీ అవన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చి కలిపారనమాట మట్టిలో. దానివల్ల ఎర్త్ వామ్స్ అనేవి ఎక్కువ ఫామ్ అయిపోయాయి. ఇప్పుడు ఆ మట్టి చాలా మంచిది, మనకి త్వరగా కంపోస్ట్ అయిపోతుందంట. ఇప్పుడు మనం వెజిటేబుల్ వేస్ట్ ఉంటుంది కదా, సో ఆ వెజిటేబుల్ వేస్ట్ అనేది ఈ మట్టిలో కనుక మిక్స్ చేస్తే త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. సో నేను ఈ మధ్య అయితే మాత్రం అలాగే చేస్తున్నాను. వెజిటేబుల్ వేస్ట్ అంతా ఒక బకెట్లోకి మట్టి వేసేసి వెజిటేబుల్ వేస్ట్ అంటే అందులో స్టోర్ చేస్తూ ఉన్నాను. ఈ ఈ సమ్మర్లోనే త్వరగా కంపోస్ట్ అవుతుందంట వర్షాకాలం కంటే కూడా. అంటే నాకు తెలీదు, నేను కూడా తెలుసుకుంటా ఉన్నానండి ఈ మధ్యనే. అయితే ఇంక అలాగా వేసేసాను మొక్కలన్నీ కూడా. మా మేడు ఉంది కదా, ఇంకా నేను కిందకి పట్టుకెళ్తానులే అమ్మ అని అంటుంది. ఈవిడుంటే కొంచెం హెల్ప్ చేస్తుంది, ఉంటే చేస్తుంది. కానీ నా అంతటి నేనైతే మాత్రం ఏది అడగనండి, ఇది చెయ్యు అది చెయ్యు అని. ఆవిడని ఆవిడ ఓన్లీ గిన్నెలు కడగడానికి మాత్రమే వచ్చింది, గిన్నెలు కడిగించేసుకొని పంపిస్తాను అంతే. ఇంక వేరే పని ఆవిడ దగ్గర చేయించనేమిని. అంటే మేడ క్లీన్ చేయడం, లేకపోతే ఇల్లు క్లీన్ చేయడం, అట్లాంటి పనులన్నీ ఆవిడకి ఏం చెప్పను. అయితే డిష్ వాషర్ కోసం కూడా అంటున్నారు, అక్క డిష్ వాషర్ కొంతమంది ఈ ఎల్జీ తీసుకోండి, కొంతమంది బాష్ తీసుకోండి బాగుంది అంటున్నారు. కానీ అండి కానీ కొంతమంది ఏమో అసలు ఏమీ వద్దక్క, శుభ్రంగా మెయిడ్ దగ్గరే క్లీన్ చేయించుకోండి అని చెప్తున్నారు కదా. ఈవిడ ఒక్కొక్కసారి రావట్లేదండి, హాలిడేస్ ఎక్కువ పెడుతుంది, అది కాకుండా చాలా లేటుగా వస్తుంది.
ఇప్పుడు నాకేంటి అంటే మేడ క్లీన్ చేయాల్సి వస్తుంది, ప్లస్ కింద షింక్లో సామాన్లు అన్నీ తీసి టబ్లో పెట్టి ఆ తర్వాత ఆ టబ్బు మేడ మీద పెట్టి అది కూడా డబల్ పని అవుతుంది. అందుకనే నేను డిష్ వాషర్ తీసుకుందాము అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో నేను సామాన్లు అన్నీ కూడా అందులో ఉన్న డస్ట్ అంతా తీసి ఒక గిన్నెలో పెట్టి అప్పుడే కదా షింక్లో పెడతాను, షింక్లో నుంచి టబ్లో పెడతాను, టబ్లో నుంచి మేడపైకి తీసుకొస్తున్నాను, మళ్ళీ మేడ మీద నుంచి కిందకి తీసుకుని వెళ్ళి షెల్ఫ్ల్లో సర్దుకోవాల్సి వస్తుంది. సో ఇంత పని అయిపోతుంది. దాని బదులు డిష్ వాషర్ ఉంటేనే బెటర్ కదా అని అనిపించింది. సో ఈ టూ మంత్స్ కామ్గా ఉండి మేలో కానీ ఏప్రిల్లో కానీ మేలో కానీ తీసుకుందాం అని ఫిక్స్ అయ్యాము. కానీ ఏది తీసుకోవాలా అనేది మాత్రం ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాము. సో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తానులేండి. ఇంక ఈ లోపల సపోటా పళ్ళు వస్తే సపోటా పళ్ళు కూడా తీసుకున్నాను. సో ఇంకా అదనమాట ఇంక ఇవాళ నా morning routine vlog అయితే మాత్రం. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.